ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు ప్రజలకు ఒక సువర్ణావకాశం. ఎర్ర బంగారంగా పిలువబడే ఎర్రచందనం తోటకు యజమానులు అయ్యే సువర్ణావకాశం. మా సంస్థ అయినటువంటి Shri Veera Viveka creative agro farms and projects private limited S V V C సంస్థ అందిస్తోంది ఒక అద్భుత అవకాశం. ఇప్పటి వరకు మా సంస్థ నాలుగు వెంచర్లను పూర్తి చేసుకున్నది. మా మొదటి వెంచర్ శ్రీ గాయత్రి వనం వన్ యాభై ఆరు ఎకరాలను చల్లగిరిగల గ్రామ పరిధిలో, రెండవ వెంచర్ శ్రీ గాయత్రి వనం టూ డెబ్బై ఎకరాలను గురవాజీపేట గ్రామ పరిధిలో, శ్రీ గాయత్రి వనం త్రీ నూట ముప్పై ఎకరాలను చేర్లదిన్నె గ్రామ పరిధిలో, శ్రీ గాయత్రి వనం ఫోర్ నూట యాభై ఎకరాలను వెలుగొండ గ్రామ పరిధిలో శరవేగంగా పూర్తి చేసుకుని ఇప్పుడు ప్రతిష్టాత్మకంగా ఐదవ వెంచర్ను ఎర్రచందనం పుట్టినిల్లైన శేషాచలం మరియు నల్లమల ఫారెస్ట్ రేంజ్లో గల ప్రకాశం జిల్లా కనిగిరి మండలం బడుగులేరు గ్రామ రెవెన్యూ పరిధిలో మూడు వందల ఎకరాలను నూతనంగా ప్రారంభించుచున్నామని తెలియజేయుటకు సంతోషిస్తున్నాము. సామాన్యులు కూడా కోటీశ్వరులు కావటానికి మీ చిన్నారుల బంగారు భవిష్యత్తు కొరకు, ఉన్నత చదువుల కొరకు, మీ స్వంత ఇల్లు కలను సాకారం చేసుకోవడం కొరకు మరియు మీ విశ్రాంత జీవితమును ఆనందంగా ప్రశాంతంగా గడుపుట కొరకు ఎర్రచందనం తోటలో పెట్టుబడి పెట్టండి. పర్యావరణ పరిరక్షణలో భాగస్వాములు కండి. ఇరవై ఐదు సెంట్ల భూమితో పాటు వంద ఎర్రచందనం మొక్కలతో కలిపి రిజిస్ట్రేషన్ చేసి ఇస్తున్న ఏకైక సంస్థ మాది మాత్రమే. రిజిస్ట్రేషన్ తర్వాత వన్ బిలో అడంగల్లో మీ పేరును నమోదు చేస్తూ ఈసీలో కూడా వంద ఎర్రచందనం మొక్కలను చూపిస్తూ తక్కువ పెట్టుబడితో వచ్చేవారికి అత్యధిక లాభం వచ్చే విధంగా అన్ని రకాల సదుపాయాలతో మా సంస్థ Shri Veera Viveka creative agro farms and projects private limited సంస్థలో ప్లాట్స్ సిద్ధముగా ఉన్నాయి. సామూహిక వ్యవసాయం సమభాగం అనే నినాదంతో మధ్యతరగతి వారికి అందుబాటులో ఉండే విధంగా ఈఎంఐ సదుపాయం కూడా మా సంస్థ కల్పిస్తున్నది. ప్లాట్స్ యొక్క వివరములు: ఇరవై ఐదు సెంట్లు అనగా పన్నెండు వందల పది గజాలు భూమికి ప్రతి ఒక్క ప్లాట్కు పదహారు అడుగులు బండ్లదారి కింద ఇవ్వబడును. వెంచర్ యొక్క ప్రత్యేకతలు: వెంచర్ చుట్టూ డైమండ్ ఫెన్సింగ్, సోలార్ పవర్తో ప్రతి మొక్కకు డ్రిప్ ద్వారా నీటిని అందించుట. రెండు సంవత్సరాల కాలంలో మొక్క చనిపోతే కొత్త మొక్కను వేసే బాధ్యత కూడా మేమే తీసుకుంటాము. ప్రతి వెంచర్ నందు ఆర్గానిక్ ఎరువులను మాత్రమే మా సంస్థ వాడుచున్నది. మూడవ సంవత్సరం నుండి సీసీ కెమెరాలతో ఇరవై నాలుగు గంటలు పర్యవేక్షణ. ఆరవ సంవత్సరం నుండి గన్మెన్తో సెక్యూరిటీ అందిస్తూ ఈ విధంగా పది సంవత్సరాల పాటు పూర్తి సంరక్షణను మా సంస్థ అందిస్తూ అరవై ఇష్టు నలభై నిష్పత్తిలో పూర్తి బాధ్యతను మా సంస్థ తీసుకుంటున్నది. దీనికి సంబంధించిన పది సంవత్సరాల లీజ్ అగ్రిమెంటును మరియు ప్లాట్ యొక్క లింక్ డాక్యుమెంట్స్ ను, ఈసీని, పట్టాదారు పాస్బుక్ ను ఇప్పించే బాధ్యత కూడా మా సంస్థే తీసుకుంటున్నది. ఇరవై ఐదు సెంట్లు పన్నెండు వందల పది గజాలు మొత్తం విలువ ఆరు లక్షల యాభై వేల రూపాయలు మాత్రమే. రిజిస్ట్రేషన్ ఛార్జెస్ అదనం. వెంచర్ ఓపెనింగ్ సందర్భంగా కంపెనీ వారు యాభై వేల రూపాయల డిస్కౌంట్ ఇస్తున్నారు. అనగా ఆరు లక్షలకు మాత్రమే ఇవ్వబడును. ఈ ఆఫర్ కేవలం పది రోజులు మాత్రమే. మా టీం ద్వారా కొన్నవారికి కొన్ని విలువైన బహుమతులు కూడా కలవు. ఇన్ని రకాలుగా అభివృద్ధి చేస్తున్న సంస్థ, చెప్పింది చెప్పినట్టుగా చేస్తున్న ఏకైక అగ్రగామి సంస్థ Shri Veera Viveka creative agro farms and project సంస్థలో పెట్టుబడి పెట్టండి, కోటీశ్వరులవ్వండి. ప్లాట్స్ కు కావలసిన వారు సంప్రదించండి. G Sudhakar, cell nine six four two zero double five nine eight two మరియు nine six four zero one zero nine one nine one.